పోండమా, ఎవరెవరు పోండమా.
పోనా పోనా పిలిచిన పోనా.
నా దిలీప్.
వచ్చేనా సైడ్ ఇట్లా వచ్చే సైడ్
చలపతి
తగడగాని పిలిచే వాళ్ళు వస్తారు.
చంద్రబాబు.
రాజధాని పిల్లప్ప.
మా పార్వతమ్మ, పార్వతమ్మ.
బ్రహ్మాండంగా పలికినటువంటి స్వాగతానికి మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే గ్రామం గురించి కోదండరెడ్డి రెండు మూడు విషయాలు చెప్పినాడు. ఈ గ్రామానికి గుర్తింపు వచ్చిందే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
కీర్తన నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతనే జౌనుపల్లి అనేటువంటి గ్రామానికి ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పరిచయం చేసిందే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అప్పుడే చెప్పారు కొన్ని, ఈ గ్రామానికి నీళ్లు ఇచ్చింది, రోడ్లు వేసింది, అంగన్వాడీ బిల్డింగ్ కట్టింది, స్కూల్ బిల్డింగ్ కట్టింది, హౌసింగ్ ఇచ్చింది, ఈ రూల్లో ఎల్ఈడి లైట్లు వేసింది, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. అదే విధంగా ఎప్పటి నుంచినో జౌనుపల్లి గ్రామంలో ఎప్పుడొచ్చి ఈ రథం దగ్గర మాకన్నీ ఉన్నాయి, కుప్పం రోడ్లో నుంచి జౌనుపల్లి రోడ్లోకి మాత్రం గుంతల్లో నడిచిన వల్ల ఆడెప్పుడు కూడా మాకు సక్రమంగా రోడ్డు లేదు, గుంతల్లో వస్తా ఉన్నామని చెప్పిన మాట వాస్తవమే. నేను మంత్రిగా ఉండింది ఇరవై రెండు నెలలు. ఆ రోజే కుప్పం రోడ్లో నుంచి జౌనుపల్లి రోడ్లోకి, జౌనుపల్లి రోడ్లో నుంచి చింతలకుంటకి, అదేవిధంగా జౌనుపల్లి రోడ్లో నుంచి చెరువు ముందరికి, ఇవన్నీ కూడా సీసీ రోడ్లు వేసింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. మొత్తం ఒకటి రెండు కోట్ల చిల్లర, ఒకటి కోటి డెబ్బై రెండు లక్షలు. అది కూడా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద, ఈఏపీ కింద. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుడ్డు ఇచ్చే పనులే, కేంద్రం నుంచి ఇచ్చే పనుల. ఆ రోజే ఏషియన్ బ్యాంక్ నుంచి తెచ్చిన డబ్బుల్లోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాం. ఎన్నికలకు ముందే పనులు కూడా మొదలుపెట్టిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అయితే నేను ఇప్పుడు చింతలకుంటకు పోయినా, చింతలకుంటలో ఎవరు అడిగిరి ఈ రోడ్లు ఏందో వీళ్ళు వచ్చినాక వేస్తా ఉన్నారు అని. వీళ్ళు వచ్చినాక వేసేది కాదు, వీళ్ళు వచ్చినాక దాన్ని సెడగొట్టకుండా ఉంటే సంతోషమే. దానికి ఉదాహరణ కూడా చెప్తా. మీ హై స్కూలే కాంపౌండ్ వాళ్ళు కడితమా కడితమా తోసేసిరా తోసేసిరా? కట్టేదానికంటే తోసేదానికి ఇచ్చే ఈ ప్రభుత్వం, ఈ నాయకులు. ఆడు జగన్మోహన్ రెడ్డి చూస్తే ప్రజావేదికను కూల్చేస్తాడు, జౌనుపల్లిలోకి వస్తే కాంపౌండ్ మొదలు పెడతారు, మళ్ళా చింతలకుంటకి నేను వేసిన, చెరువు ముందరకు నేను వేసిన అని చెప్పుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో వీళ్ళుంటే వీళ్ళు ఏమనాలని అడుగుతా ఉన్నా. ఈరోజు జౌనుపల్లి రచ్చ మీద మాట్లాడుతా ఉన్నా. నిజంగా ఎవరికైనా అనుమానం ఉన్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే దమ్మున్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే శక్తి ఉన్నా నా ముందరకు రండి, నేను ఎవిడెన్స్ తో కూడా ఇస్తా, మేసం మీద చెయ్యేసి చెప్తా నేను చేసినానని. ఈ నడి రోడ్డు మీద చెప్తా, ఆ రోడ్డు తెచ్చింది నేనే, వేసింది నేనే అని చెప్పి ఈరోజు దమ్మేసుకొని చెప్తా. నువ్వు చెప్తావా? చెప్పగలవా? నీ దగ్గర ఉందా? ఈడుండే పిల్లలందరికీ కూడా సోషల్ మీడియాలో పెడతా.
అది ఆడాడ టెంకాయలు కొడతా ఉండే. నిన్న కూడా ఓ చోట పోతే బొమ్మలు వేసుకుని టెంకాయలు కొట్టిండి. పోతా పోతా చూసి గబాన్ని నిలిచిపోద్ది, ఇదే నా రోడ్డుకి బొమ్మలు వేసుకొని టెంకాయలు కొట్టినారని. అప్పుడే పిలిచి ఆ ఊర్లో కూడా అమ్మాయి బొమ్మల వరకునే ఫలితము పనిచేసింది నేను, పేర్లు వేసుకుంటా ఉండేది వాళ్ళ తల్లి, వాళ్ళ విజ్ఞప్తికే వదిలిపెడతా ఉన్నా, వాళ్ళకి అది ఉందో లేదో అని చెప్పి చెప్పేసా. చేసినప్పుడు చెప్పుకునేటువంటి శక్తి, దమ్ము, ఆ ధైర్యం చేసినోడికే ఉంటుంది. కానీ చేయనోడు ఊరికే మాటలు చెప్పేవాడికి ఎట్లుంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉండా. ఇకపోతే ఈ ప్రభుత్వం చేసే పనులు అప్పుడే కోదండరెడ్డి చెప్పా, ఒకటే పని. పనులు చేసేదానికంటే ఎవడన్నా నా బోటంతో మాట్లాడితే నీ కార్డు పెరికేస్తా, నీ పెన్షన్ పెరికేస్తా, నీ భూమి పెరికేస్తా, లేదంటే మీ అన్నదమ్ములు కొట్లాట పెడతా, పోలీస్ స్టేషన్ పిలుచుకుపోతా, పోలీసు వాళ్ళకి చెప్పి నీ మీద కేసు పెట్టిస్తా అని చెప్పేది తప్పించి ఈ గ్రామంలో రెండు కార్డులు తీసిద్దామే, ఈ గ్రామంలో రెండు పనులు చేద్దామే, ఈ గ్రామంలో ఏదన్నా భూమి తగరారు ఉంటే సెటిల్ చేద్దామే, లేదా ఎవరన్నా ఇసుక తోలకుండా ఉంటే ఆపేద్దామే అనే పనిలే. వీళ్ళు చేసే తప్పుడు పనులు, తప్పుడు విధానాలతోనే ఈ రోజు ఈ ప్రభుత్వం పతనమయ్యే పరిస్థితికి వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. దానికి ఉదాహరణ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈ పనికిరాని వాడికి నేను ఆ రోజు అధికారం ఇచ్చినా, ఈ రాష్ట్రానికి నేను అన్యాయం చేసిన నిజమైన నాయకుడు చంద్రబాబు నాయుడే. నేను అందుకే చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి నేను ఈ రోజు ఈ రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయానికి, తప్పులకు నేను మళ్ళా ఈయన్ని గెలిపించి ఆ కుర్చీలో నేను కూర్చోబెడతానని చెప్పి ఆయన నుంచి వచ్చినటువంటి సందర్భాన్ని ఉదాహరణ నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అందరూ కూడా కాస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులు కాస్తూ ఉన్నారు, వ్యాపారస్తులు కాస్తూ ఉన్నారు, రైతులు కాస్తూ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కాస్తూ ఉన్నారు, యువకులు కాస్తూ ఉన్నారు. అందరూ కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలా, ఎప్పుడు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని వదిలించుకోవాలా అని చెప్పే పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది ఖచ్చితంగా కూడా ఖాయం. మళ్ళా ఇంకేదైనా మిగిలిపోయిన గ్రామ కార్యక్రమాలు అప్పుడే చెప్పినాడు, ఈ గ్రామానికి సంబంధించి ఒక్క కార్యక్రమం అయినా ఈ నాలుగున్నర సంవత్సరంలో ఆడొక మూర ఏడొక మూర ఏదన్నా సిమెంట్ రోడ్లు ఏమన్నా వీళ్ళు కాకుండా బయట నుంచి తెచ్చేసే వాళ్ళు తప్పించి ఈ ప్రభుత్వం చేసినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని ఉందా అంటే ఎక్కడా కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకే ప్రజలు విసిగిపోయినారు. ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రానికి నూకలు చెల్లినాయి, ఈ రాష్ట్రానికి ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే తథ్యమని చెప్పి తెలియజేసుకుంటూ రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మీరు ముందుండి పనిచేయాలని చెప్పి ఈ జవరపల్లి గ్రామ సోదరి సోదరి మనందరినీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
నారాయణ స్వామిని పిల్లి ఇట్లా పార్టీ ప్రెసిడెంట్ ని నారాయణ స్వామన రైట్లే రైట్లే విశ్వ ఉండాడు పిల్లలు విశ్వ జడ్పీ ఆడున్నాడు చూడు. ఇస్తా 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 ఇమ్మంటాము. నేను మళ్ళీ చెప్తాను చెప్తాం చెప్తాము చెప్తాం.
చేతులెత్తి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఎక్కువసేపు మాట్లాడు కానీ రెండు నిమిషాలు రెండు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యంగా వీకోటలో మైనారిటీల కోసం గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు తీసుకొచ్చాం. ఎప్పుడూ లేనట్టుగా ఇక్కడ వీకోటలో మైనారిటీ పేద ముస్లిం వర్గాలు ఉంటే వాళ్ళు ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలంటే వాళ్ళకు ఒక షాదీ మహల్ కావాలని కోరితే ఒక కోటి రూపాయలతో షాదీ మహల్ శాంక్షన్ చేసి తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అది కూడా ల్యాండ్ ఇచ్చినాం, దాదాపు ఫౌండేషన్ కూడా వేసి పనులు మొదలు పెట్టిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ పనులు ఆపివేయడం జరిగింది. అది పూర్తిగా కూడా ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే మైనారిటీల్లో ముస్లింల్లో మన రాయలసీమ ప్రాంతంలోనే ఎక్కువ ముస్లిం సోదరులు ఉన్నారు. ఎక్కడైనా ముస్లింల్లో ఆడబిడ్డలు చదివించాలంటే కొంత పదో తరగతి దూరంలో ఉండేవాళ్ళు కానీ మరి ఇంటర్మీడియట్ కానీ చదివించాలంటే వాళ్ళు బయటకు పంపించలేక చదువు ఆపేసేటువంటి సందర్భం జనరల్ గా కూడా నా దృష్టికి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతంలోనే ఈ వీకోట్లో ఒక మైనారిటీ ముస్లింలకు సంబంధించి రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీని మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో మీకోసమే తీసుకొచ్చాం. ఇక్కడ నేనే ఫౌండేషన్ వేసా, దానికి డబ్బు కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చా. దానికి డబ్బు కూడా పదహైదు కోట్ల రూపాయలు విత్ ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. తీసుకొచ్చేస్తే ఈ రోజు దాకా కూడా దాన్ని మరుగున పడేశారు. నేను అడుగుతా ఉన్నా, ప్రభుత్వాలు మారుతా ఉంటాయి, ఈరోజు శాసనసభ్యులు మారుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు. మనం ముఖ్యమంత్రులైనా శాసనసభ్యులైనా ఎవరు ప్రజల చేత ఎన్నుకోబడినా మనం చేసేటువంటి కార్యక్రమాలు పది మందికి మంచి చేసే కార్యక్రమాలు చేయాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ ఒక కార్యక్రమం కూడా ఆయన ఆపలే. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఉండిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు ఎక్కడా కూడా ఆపిన సందర్భం లేదు. పనులు చేసేటివి జరిగే పనులు పది మందికి మంచి కార్యక్రమాలు అయితే వాటిని కంటిన్యూ చేసేవాళ్ళు. అయితే దురదృష్టం ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ కార్యక్రమం ఇంతమంది వీకోట్లో కావచ్చు, పలమనేరులో కావచ్చు, ఇంతమంది ముస్లింలు ఉండేటువంటి ఈ ప్రాంతంలో వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఎందుకు ఆపారు, ఎందుకు చేయలేకపోయారో రేపు ఖచ్చితంగా ఎన్నికలకు ముందు ఎవరైతే వచ్చి ఓట్లు అడుగుతారో ఆ ఓట్లు అడిగే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ముస్లింలకు సమాధానం చెప్పే ఓట్లు అడగాలని చెప్పే సందర్భంగా కూడా నేను వాళ్ళ కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా గత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హయాంలో దాదాపు తొమ్మిది సార్లు డిఎస్సి తీసుకొచ్చారు. ఈ నాలుగున్నర సంవత్సరంలో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉర్దూకు సంబంధించి చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మంది డిఎస్సి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నాలుగున్నర సంవత్సరంలో కనీసం ఒక్క డిఎస్సి కూడా పిలవనటువంటి ముఖ్యమంత్రి ఎవడైనా భారతదేశంలో ఉన్నాడంటే అది ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, మన దురదృష్టం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. మరి ఇంత దౌర్భాగ్యంగా మైనారిటీల కోసం చేసే కార్యక్రమాలు గతంలో చాలా చేశాం. ఈద్గాలకు, మసీదులకు, దర్గాలకు మరి డబ్బులు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ముస్లింల ఆడబిడ్డలు పెళ్లి చేసుకోవాలంటే దుల్హన్ పథకం కింద డబ్బులు ఇచ్చినాం. చదువుకోవాలంటే వాళ్లకు బయటకు పంపించి చదివేదానికి అవకాశాలు కల్పించారు. చంద్రబాబు నాయుడు గారు చాలా కార్యక్రమాలు మైనారిటీల అభివృద్ధి కోసం చేసినటువంటి కార్యక్రమాలు ఈ రోజు అన్ని కూడా మైనారిటీ కార్పొరేషన్ లో కూడా వాళ్ళకి ఏదైనా పది మందికి లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గతంలో జరిగేది. ఎందుకంటే ముస్లింలు మైనారిటీల్లో ఎక్కువ మంది చిన్న చిన్న పనులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతికేటువంటి పేద ముస్లింలు ఉండేటువంటి వాళ్ళు ఈ మైనారిటీ కార్పొరేషన్ ద్వారా పది రూపాయలు అప్పు తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఉపాధి తీసుకునేటువంటి కార్యక్రమం ఉండేది. ఈ రోజు ఆ మైనారిటీ కార్పొరేషన్ అనేది ఈ రాష్ట్రంలో కనపడకుండా చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఇవన్నీ కూడా పూర్తిగా కూడా మైనార్ ముస్లింలకు సంబంధించి పూర్తిగా కూడా వాళ్ళ అభివృద్ధికి సంబంధించి నాశనం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు డిగ్రీ కాలేజీ గతంలో శాంక్షన్ చేసి తీసుకొచ్చే దాంట్లో మైనారిటీలు జరగవచ్చు. ఈ ప్రాంతంలో ఉండేటువంటి అందరూ కూడా ఎప్పటి నుంచినో వీకోట చిరకాల కోరిక డిగ్రీ కాలేజీ. ఆ డిగ్రీ కాలేజీకి ల్యాండ్ క్లియర్ అలాట్మెంట్ ఇచ్చి ల్యాండ్ ఇచ్చి మరి కాలేజ్ శాంక్షన్ చేస్తే ఆ కాలేజీలో ల్యాండ్ కూడా మరి పట్టాలు ఇచ్చి ఎవరెవరికో ఈరోజు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందంటే ఏ మాత్రం ఈ ప్రాంతంలో ఉండేటువంటి పిల్లల చదువులకు డిగ్రీ చదివేటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ చదివించాలనేటువంటి ఆలోచన ఉండే వాళ్ళకు కూడా ఆలోచన లేకుండా చేస్తున్నారు. ఈ ప్రజాప్రతినిధులు ఏం పని చేస్తున్నారో రేపు వచ్చి ఓట్లు అడిగేటప్పుడు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఇది మాత్రం ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో ఏదైతే ఈరోజు కోటి రూపాయలతో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక షాదీ మహల్ ఉంటే అందరిలాగా డబ్బులు ఇవ్వకుండా ముస్లిం మైనారిటీలు వాళ్ళ ఆడబిడ్డలకు పెళ్లి చేసుకునేది బ్రహ్మాండంగా చేసుకునేవాళ్ళు. ఈరోజు పలమనేరులో ఇంతవరకు గతంలో ఉన్నటువంటి ఎంపీగా రామకృష్ణారెడ్డి ఉంటే ఆయన ఈరోజు షాదీ మహల్స్ అటు పుంగనూరులో కావచ్చు, పలమనేరులో కావచ్చు, ఈ రోజు అక్కడ పెళ్లిళ్ళు చేసుకునేటువంటి షాదీ మహల్స్ అన్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన ఇచ్చినటువంటి షాదీ మహల్సే. ఆ తర్వాత నాకు అవకాశం దొరికితే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు కలిపి అక్కడ ఒక కోటి రూపాయలు ఇక్కడ ఒక కోటి రూపాయలు. అక్కడ కూడా ఈద్గాలో పలమనేరు ఈద్గాలో కూడా మొత్తం ఫౌండేషన్ వేసి పైన పిల్లర్స్ లేపి ఈ రోజు నిలిపించింది. మీరు ఎవరన్నా ఎప్పుడైనా ఈద్గాలో పోయి చూస్తే అర్థమవుతుంది. కనీసం దాన్ని చూసైనా వాళ్ళకి జాలి బుద్ధి దయ ఉందో లేదో నాకు అర్థం కావడంలే. అంత దుర్మార్గంగా వీళ్ళు ఈ రోజు పాలించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేపు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయేటువంటి ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది. దాన్ని ముఖ్యంగా మైనారిటీ సోదరులు గుర్తుంచమని గుర్తుంచుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఇదేదో ఎన్నికలకు వచ్చి ఎన్నికలకు సంబంధించి నేను మాట్లాడేది మాటలు కాదు. మళ్ళా ఎన్నికలు ఇంకా చాలా దూరం ఉన్నాయి. ఆ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ కూడా నేను వస్తా. ఈరోజు మిమ్మల్ని కలవాలా, మీ అందరితో కూడా ఈ బాబు షూరిటీ గ్యారంటీకి సంబంధించినటువంటి కార్యక్రమం ద్వారా ఈ రోజు మిమ్మల్ని కలిసేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇదైతే ఎప్పుడో బ్రహ్మాండంగా మీకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని మరి అటు చంద్రబాబు నాయుడు అక్కడ అధికారం కోల్పోవడం, ఇక్కడ నేను శాసనసభ్యుడిగా ఓడిపోయిన తర్వాత మాకు మాట్లాడేటువంటి పరిస్థితి అవకాశం లేకుండా పోయింది. అధికారం వచ్చినప్పుడు వాళ్ళు పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేయాలి. కాబట్టి ఈ రెండు విషయాలు ఈ సందర్భంగా మీకు గుర్తు చేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కాజీపేట ముస్లిం సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఎంత దూరం పోవాలా?
మోటార్ సైకిల్
మనకేమో
సైకిల్ కాయాల పెద్దమ్మా, తప్పకుండా సాయం చేయండి, సరేనా?
మా పార్వతమ్మ, పార్వతమ్మ.
మాలయమ్మ.
మున్నన్న.